Right, hello Sai.
Hi Ravi.
Okay,
So నిజంగా చెప్పాలంటే వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది రవి. నిజంగా చెప్పాలంటే దాదాపు
అవునవును, ఒక్కసారిగా ఊహించిన పరిణామం మొత్తానికి. అంటే దాదాపు వారం రోజుల నుంచి కూడా ప్రశాంతంగా ఉన్నాం. ఇప్పుడు ఒక్కసారిగా వర్షం దంచి కొడుతుంది. అంటే ఉక్కపోతతోటి జనాలు అల్లాడిపోయారు.
ఉక్కిరి బిక్కిరి అయిపోయారు.
ఈ వెదర్తో కూడా అంటే వర్షం దంచి కొడుతున్న నేపథ్యంలో పలు చోట్ల ట్రాఫిక్ కూడా అయితే తీవ్ర అంతరాయం ఏర్పడింది traffic.
Yes yes yes
మరోపక్క లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమైనట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి
yes Ravi, దానికి సంబంధించినటువంటి వార్త ఇప్పుడు మనం చూస్తున్నాం. హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు దంచుకొడుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోని నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. హైదరాబాద్ లో ప్రధాన కూడల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వెదర్ బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ సందర్భంగా కూడా లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోని నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. హైదరాబాద్ లో ప్రధాన కూడల్లో కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లిఖిత సిద్ధంగా ఉన్నారు. లిఖిత, చెప్పండి, హైదరాబాద్ మొత్తం కూడా ట్రాఫిక్ తో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్న విజువల్స్ లో దాదాపు వర్షం చూసుకున్నట్టయితే దాదాపు గంట పైనుండి కూడా ఎడతెరిపి లేకుండా పడుతున్న పడుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ప్రస్తుతం మన దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Right, thank you Sai. ఇప్పటికే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో వర్షం దంచికొట్టిందని చెప్పుకోవచ్చు. దీంతో చాలా కాలనీస్లలో నీరు చేరినట్లుగానైతే సమాచారం అందుతుంది. దానికి తగ్గట్టుగానే ఇప్పటికే అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండడము, వారికి సంబంధించిన సహాయక చర్యలను కూడా అందిస్తున్నట్లుగానైతే తెలుస్తోంది. అయితే వాతావరణ శాఖ బులెటిన్ ని విడుదల చేసిన కొన్ని గంటల్లోనే ఈ యొక్క వర్షం అనేది స్టార్ట్ కావడం, అంతేకాకుండా అది కురవడమే చాలా ఎక్కువగా దాదాపు ఏడు సెంటీమీటర్ల మేరకు వర్షం కురవడంతో ఇప్పటికే పొంగి పొరలుతున్న వాగులు వంకలతో పాటు ఇబ్బంది పడుతున్న ప్రజలు మరోసారి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఇటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో అటు హయత్ నగర్ చూసుకున్నా, ఇటు హిమాయత్ సాగర్ చూసుకున్నా చాలా వరకు ఈ యొక్క వర్షపాతం అనేది నమోదైనట్లుగానైతే తెలుస్తోంది. ఇప్పటికే ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదిహేను జిల్లాలలో భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. అందులో ప్రధానంగా ఇటు హైదరాబాద్ నగరంలో కూడా అదే విధంగా భారీ వర్షం కురిసే అవకాశాలు ఉన్నట్లుగానైతే వాతావరణ శాఖ ఇప్పటికే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని జిల్లాల్లోనైతే ఓ మోస్తారు వర్షం ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇటు నలభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇటు ఆ ఈ యొక్క కొమరభీం జిల్లా ఆసిఫాబాద్ వైపు అయితే ఈ యొక్క ఏవైతే ఉరుములు మెరుపులతో కూడుకున్న వర్షం నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లుగానైతే అధికారులు చెప్తున్నారు. ఈ ఈ వర్షము ఇంకా నాలుగు రోజుల పాటు కూడా ఇదే విధంగా కొనసాగే అవకాశాలు ఉన్నట్లుగానైతే తెలుస్తోంది. ఈ మేరకు అధికారులు పూర్తి స్థాయిలో వారు అప్రమత్తంగా ఉండాలి, ప్రజలకు ఎప్పటికప్పుడు కూడా సహాయక చర్యలు అందించాలంటూ కూడా కోరుకుంటున్నారు. అదే విధంగా ఇప్పటి వరకు గతంలో చూసుకున్నట్లయితే ఏదైతే వర్షాలకు ఇబ్బంది పడ్డారో అదే విధమైన ఇబ్బంది మరోసారి ఎదుర్కోవడంతో ప్రజలు తీవ్రంగా బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అధికారులు మాత్రం లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా అప్రమత్తం చేస్తూ వారికి కావాల్సిన సహాయక చర్యలను అందిస్తూ అక్కడ ఎలాంటి సేవలు అవసరం ఉంటాయో వాటికి సంబంధించి కూడా ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు డిఆర్ఎఫ్ టీం కావచ్చు, ఇటు ఏదైతే విద్యుత్ శాఖ అధిక అధికారులు కావచ్చు, మరీ ఎక్కువగా వర్షం పడుతున్న ప్రాంతాల్లోనైతే ఈ యొక్క current cutting అనేది కొనసాగుతుంది.
Right Likhitha, రైట్ లిఖిత, మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా చూసుకున్నట్టయితే దాదాపుగా అన్ని ఏరియాలో కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. కానీ హైదరాబాద్ లో వర్షం పడితే కనుక ప్రధానంగా చూసుకున్నట్టయితే ఓపెన్ మ్యాన్ హోల్స్, ప్రధానంగా మనం ఉదయం కూడా చర్చించుకున్నాం దీనికి సంబంధించి కూడా మ్యాన్ హోల్స్ అలాగే వదిలిపెట్టడంతో చిన్నారి కూడా పడిపోయింది. దీనికి సంబంధించి అధికారులు ఏమైనా చర్యలు తీసుకున్నారా? ట్రాఫిక్ కి సంబంధించి ట్రాఫిక్ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకునే పరిస్థితి మనకు కనబడుతుంది అక్కడ?
సాయి, ఇప్పటికే బులెటిన్ విడుదల చేసిన కొద్దిసేపటికే ఈ యొక్క వర్షం అనేది స్టార్ట్ అయింది. స్టార్ట్ అవ్వడం కూడా చాలా భారీగా పడిందని చెప్పుకోవచ్చు. దీంతో అయితే ఎక్కడా ట్రాఫిక్ జామ్ కాకుండానైతే అధికారులు చర్యలు చేపట్టినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇటు కాలేజీలు, ఆఫీసులు వదిలే సమయం కావడంతో కొంతవరకు ట్రాఫిక్ అనేది అంతరాయం కలిగింది. అంతేకాకుండా చాలా ప్రాంతాల్లో రోడ్లపైకి నీళ్లు చేరుకోవడంతో కూడా ఆ ప్రధాన రహదారులు ఏదైతే ఈ యొక్క ఓఆర్ఆర్ దగ్గర కూడా కొంతవరకు నీరు చేరడంతో ఇటు విజయవాడ వెళ్లే రూటు వైపు మాత్రం ఆ ఈ వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక సిటీలో చూసుకున్నట్లయితే ఇప్పటికే ఇటు ట్రాఫిక్ అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవడం కావచ్చు, అదే విధంగా ఎక్కడైతే నీరు నిలిచిందో ఆ ప్రాంతాలకు ఇటు డిఆర్ఎఫ్ టీము, జిహెచ్ఎంసీ అధికారులు వెళ్ళడం, ఆ ప్రాంతాల్లోని ఆ నీటిని తొలగించే ప్రయత్నం చేయడం, అక్కడున్న మ్యాన్ హోల్స్ తెరిచి ఉంచడం. కానీ ఆ మ్యాన్ హోల్స్ తెరిచి ఉంచే సమయంలో మాత్రం అక్కడ ఒక వ్యక్తిని పెట్టడం కావచ్చు, లేదా మ్యాన్ హోల్స్ తెరిచి ఉన్నాయంటూ వార్నింగ్ బోర్డులను కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. లేదంటే ఈ సమయంలో ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఈ స్కూళ్ళ నుండి కావచ్చు, కాలేజీల నుండి కావచ్చు, ఆఫీసుల నుండి కావచ్చు వచ్చే జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉండడంతో ఉదయం జరిగిన సంఘటనలు కూడా గుర్తులో ఉంచుకొని ఈ యొక్క అధికారులు ఈ యొక్క చర్యలు చేపడుతున్నారనే విషయం అయితే స్పష్టమవుతుంది. ఇదే రీతిలోనైతే నాలుగు రోజుల పాటు కురిసే వర్షానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా సూచనలు జారీ చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
Right, thank you Likhitha.
రైట్, వెదర్ బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోని నీరు చేరడంతో ఇక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. హైదరాబాద్ లోని ప్రధాన కూడల్లో కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రైట్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం మీద వర్షాలు దంచి కొడుతున్నాయి. దాదాపుగా పది రోజుల కింద చూసుకున్నట్టయితే కామారెడ్డి మరియు మెదక్ జిల్లాలో కూడా చూసుకున్నట్టయితే దాదాపుగా వర్షాల వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు ప్రజలు. అలాగే ఈ రోజు నుండి కూడా మళ్ళీ నాలుగు రోజుల పాటు కూడా వర్షాలు ఉంటాయని చెప్పేసి చెప్తా ఉన్నారు అధికారులు. దీనికి సంబంధించి కూడా అంతటా కూడా వర్షాలు పడుతున్నాయి. దీనిపైన కూడా సమగ్రంగా విచారణ జరిపి దీనికి సంబంధించి కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా వర్షాలు ఎన్ని రోజులు పడతాయనే దానిపైన కూడా ఇంకా క్లారిటీ రాలేదు. దీనికి సంబంధించి కూడా మొత్తం మీద మెదక్ జిల్లాలో కూడా వర్షాలపై కూడా సంబంధించి కూడా చాలా లోతట్టు ప్రాంతాలు కూడా ఇప్పటికే జలమయం అయిపోయాయని చెప్పేసి మనకు తెలుస్తా ఉంది. అలాగే ఆ చూసుకున్నట్లయితే అక్కడ కాల్వకు సంబంధించినటువంటి అలాగే వాగులకు సంబంధించినటువంటి వంకలు కూడా అన్ని కూడా పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. దాదాపుగా కేవలం మూడు గంటల్లో దాదాపు ఎనిమిది సెంటీమీటర్ల పైగా ఈ యొక్క వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ శాఖ వెల్లడించింది. వాతావరణ శాఖ ఏదైతే అప్డేట్ ఇచ్చినటువంటి కొన్ని సేపట్లోనే కొద్దిసేపట్లోనే ఈ వర్షం కూడా మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కూడా కమ్మేసింది. దీనికి సంబంధించి కూడా మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా వర్షం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే హైదరాబాద్ విజయవాడ హైవేకి సంబంధించి కూడా ఈ యొక్క వరద వల్ల ఈ యొక్క వరద వల్ల కూడా చూసుకున్నట్టయితే మొత్తం మీద కూడా అక్కడ అక్కడ కూడా మొత్తం కూడా చూసినట్టయితే వరద వల్ల చాలా